అందరికీ నమస్కారం. ఈరోజు మరొకసారి అందరినీ ఈ రూపకంగా కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు కలవడానికి ఒక మహత్తరమైనటువంటి కారణం ఉంది. ఆ కారణం ఏమిటి అనేది ప్రత్యేకించి చెప్పకపోయినప్పటికీ అందరూ ఊహించేటువంటి కార్యక్రమం. భారతదేశం, దేశమే కాదు యావత్తు ప్రపంచం కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక మహత్తర ఘట్టం మరికొద్ది రోజుల్లో మన ముందర ఆవిర్భూతం ఆవిర్భవించబోతుంది. ప్రపంచమంతా కూడా ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమం అయోధ్యలో శ్రీ రామచంద్రమూర్తి స్వామి వారి ప్రతిష్టాపన కార్యక్రమం. అటువంటి కార్యక్రమం కోసం కేవలం హిందువులే కాదు, యావత్తు ప్రపంచమంతా కూడా, ఎంతమంది చెప్పినట్టుగా ప్రపంచమంతా కూడా ఎదురు చూస్తుంది. అటువంటి సందర్భంలో గడిచిన రెండు రోజులుగా ప్రతిష్టకు సంబంధించినటువంటి రామచంద్ర స్వామి వారిని ప్రతిష్ఠించేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం అయ్యాయి. ఈ సందర్భంలో కొంతమంది అడిగారు, ఎట్లా జరుగుతుంది కార్యక్రమం అంటే కార్యక్రమంలో ఏం జరుగుతూ ఉంటుంది, ఎట్లా చేస్తారు కార్యక్రమం, అక్కడ ఏం చేస్తారు, ఇది కాస్త ఆసక్తికరమైనటువంటి విషయం, చెబితే మాకు చెల్లి తెలియజెప్పండి అని నన్ను కొంతమంది వ్యక్తిగతంగా మెసేజ్లో అడిగారు. దాంతో అందరికీ కలిసినట్టుగా సందర్భం వచ్చింది కాబట్టి అందరికీ ఈ సందర్భంలో మన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఆ యొక్క రామచంద్రస్వామి సపరివారంగా మరికొద్ది రోజుల్లో అయోధ్య మహాక్షేత్రంలో వేంచేయబోతున్నటువంటి సందర్భంలో ఆ స్వామివారి రాకకు ముందు ఏం జరుగుతూ ఉంటుంది, అయోధ్యలో ఏం జరుగుతుంది అక్కడ అనేది కొద్ది కొద్దిగా మనం క్లుప్తంగానైనా సరే తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఈ వీడియోను ఈ రోజున ఇక్కడ మనం చేస్తూ ఉన్నాం. ఇరవై రెండవ తారీఖున మనకి అయోధ్యలో రామాలయంలో, కొత్తగా నిర్మించినటువంటి రామాలయంలో చక్కగా ఇరవై ఒకటవ తారీఖు రోజునాడు మనకి ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతోంది. దానికి ముందుగా అంటే నిన్నటి నుంచి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ప్రతిష్టాపనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఎవరైతే యాగంలో ప్రధానమైనటువంటి యజమానిగా ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ఇతర యజమానులతో సహా ప్రాయశ్చిత్త కార్యక్రమం మొట్టమొదటిగా ఆ యొక్క రామచంద్రస్వామి వారి ప్రతిష్టాపన చేసేందుకోసమై మన శరీర శుద్ధి కావటాని కోసమై ప్రాయశ్చిత్త కార్యక్రమాన్ని నిర్వహించి నిన్న ఆ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఈరోజు తీర్థ పూజ, నదీ పూజ. తీర్థ పూజ అంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సరయూ నది, ఆ నదిని పూజించి ఆ నదీ జలాలతో ఆలయాన్ని పరిశుభ్రంగా చక్కగా శుభ్రం చేసి ఇన్ని రోజులు నిర్మించినటువంటి ఆలయం దానికి శుభ్రాన్ని శుభ్రం చేసి ఆ నదీ జలాలతోటి ఈరోజు చేసినటువంటి కార్యక్రమం తీర్థ పూజ. రేపు ముఖ్యమైనటువంటి ఒక కార్యక్రమం జరగబోతుంది, జలయాత్ర. జలయాత్ర అనేటువంటి కార్యక్రమం రేపు అక్కడ స్వామివారి దగ్గర చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి చక్కగా మనకి ఆ జలయాత్ర ఎందుకోసం చేయాలి అనేది మనకి ఒక ప్రమాణం కనిపిస్తూ ఉన్నది. శాంతికం పౌష్టికం చైవ జలయాత్రాం వినాబుధ కురుతే యది వై మోహాత్ కర్మ తస్య చ నిష్ఫలం. జలయాత్ర లేకుండా చేసేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో, శాంతి కార్యక్రమాలైనా పౌష్టిక కార్యక్రమాలైనా అవి నిష్ఫలం అవుతాయని చెప్పేసి మనకి ఒక ప్రమాణం ప్రమాణం కనబడుతుంది. జలయాత్రాం పురాకృత్య పురాకృత్వా శ్రేష్ఠకర్మ సమారభేత్. అట్లాగా ఈ జలయాత్రకు సంబంధించి ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ప్రమాణాలు మనకు అన్నీ కూడా ఆగమాల్లో, శాస్త్రాల్లో, తంత్రశాస్త్రాల్లో మనకి కనబడుతూ ఉన్నాయి. అటువంటి జలయాత్ర రేపు జరగబోతోంది స్వామివారి ప్రతిష్టాపన సందర్భంగా. రేపు జరిగేటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో మరొకటి జలాధివాసం.
జలంలో స్వామివారిని అధివసింపజేస్తారు. ఆ జలం నది, సరయూ నది తీర నదీ జలం అవ్వచ్చు, లేదా స్థానికంగా ఉండేటువంటి ఇంకా ఇతర అనేక రకాల పుణ్యక్షేత్రాల నుంచి పుణ్యతీర్థాలు ఇప్పటికే అక్కడికి స్వామివారి దగ్గరికి చేరుకున్నాయి. పుణ్యక్షేత్రాల్లో ఉండేటువంటి తీర్థాలు, పవిత్ర నదీ జలాలు, మృత్తికలు, అనేక రకాలైనటువంటి మృత్తికలు ఇవన్నీ కూడా అక్కడికి ఇప్పటికే స్వామివారి సన్నిధిలోకి చేరుకున్నాయి. వాటన్నిటితో కూడా జలాధివాసం చేస్తారు. స్వామివారి విగ్రహాల్ని శుద్ధి కోసమై ఆ జలంలో ఉంచి తద్వారా ఆ విగ్రహం తయారు చేసినప్పుడు ఏదైతే విగ్రహం తయారు చేసిన దాని దోషాలన్నీ కూడా పోవటానికి కోసం అని చెప్పేసి ఆ యొక్క జలంలో స్వామివారిని ఉంచి చేసేటువంటిది విగ్రహము, యంత్రాలు ఇవన్నీ కూడా జలంలో ఉంచి చేసేటువంటిది జలాధివాసం. అటువంటి జలాధివాసంలో విశేషంగా నాలుగు వేదాల నుంచి వరుణ సంబంధమైనటువంటి మంత్రాలని పఠిస్తూ నాలుగు వేదాలకు సంబంధించినటువంటి పండితులు కూడా ఆ జలాధివాసంలో వరుణ సంబంధమైనటువంటి అనువాకాలను, మంత్రాలని పఠిస్తూ ఉంటారు. అలాగా జలాధివాసం అనే కార్యక్రమం రేపు జరగబోతోంది ఆ స్వామివారికి. గంధాధివాసం ఆ తర్వాత అనేక రకాలైనటువంటి అధివాసాలు ఉంటాయి. అందులో శక్త్యానుసారంగా ఎక్కడ ఆలయ యొక్క ఆలయం యొక్క శక్తిని బట్టి, ఆ యొక్క చేసేటువంటి యజమాని యొక్క శక్తిని బట్టి కొన్ని జ చేస్తూ ఉంటారు. ఇక్కడ భవ్యంగా జరుగుతున్నటువంటి, విశేషంగా జరుగుతున్నటువంటి ప్రతిష్ఠ కాబట్టి చాలా చక్కగా అధివాసాలన్నీ కూడా నిర్వహణ చేస్తూ ఉన్నారు. గంధాధివాసం అనేటువంటి ఒక అధివాసం కూడా జరగబోతుంది. గంధం ద్వారా ఆ దేవాలయాన్ని గంధంతో చక్కగా అలంకరించి స్వామివారి విగ్రహానికి అట్లా గంధంతో చేసేది గంధ గంధాధివాసం అంటాం. ఆ గంధాధివాసాన్ని కూడా చేస్తూ ఉన్నారు స్వామివారికి. ఇవన్నీ కూడా సౌకుమారం అంటే సుకుమారంగా ఆ విగ్రహానికి సౌ సుకుమారత్వం సిద్ధించాలి, క్రూరత్వం తొలగి సుకుమారత్వం సిద్ధించాలి అని కొన్ని అధివా సిద్ధించేందుకోసం చేసేటువంటి కొన్ని అధివాసాలు ఉంటాయి. అటువంటి అధివాసాలు కూడా స్వామివారికి జరగబోతూ ఉన్నాయి రేపు. ఆ తర్వాత పంతొమ్మిదవ తేదీన ఔషధులు ఔషధులతోటి చేసేటువంటిది ఔషధాధివాసం. అనేక రకాలైనటువంటి ఔషధులు ఉంటాయి. మృత్తికలు, ఇంతకుముందు చెప్పినట్టుగా మృత్తికలు, ఔషధులు, పంచ గవ్యము, పంచ క్షీరము, ఇట్లా పంచామృతాలు, పంచగవ్యము, వీటన్నిటితో కూడా స్వామివారికి చేసేటువంటిది ఔషధాధివాసం. ఔషధులతో స్వామివారిని విగ్రహాలన్నింటినీ కూడా ఔషధుల్లో ఉంచి ఆ చేసేటువంటిది ఔషధాధివాసం. అట్లాగే క్షీరద క్షీరాధివాసం, పాలల్లో స్వామివారిని పడుకోబెట్టి అధివాసం చేస్తారు, అది క్షీరాధివాసం.
ఘృతాధివాసం, నెయ్యిలో స్వామివారిని నెయ్యితో చేసేటువంటి అధివాసం ఘృతాధివాసం. యంత్రాలకి, మూర్తి శ్రీ శ్రీరామచంద్ర స్వామి వారి మూర్తికి కూడా చేసేటువంటిది ఘృతాధివాసం. ఆ తర్వాత పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ధాన్యాధివాసం అని ఒక మళ్ళీ విశిష్టమైనటువంటి ప్రక్రియ. అనేక రకాలైనటువంటి ధాన్యాలు, వ్రీహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే తిలాశ్చ మే ముద్గాశ్చ మే, ఇట్లా అనేక రకాలైనటువంటి ధాన్యాలు మనకు వేదంలో చెప్పబడ్డాయి. ప్రధానంగా మనకు తెలిసినటువంటివి నవధాన్యాలు అని లోకంలో పిలుచుకుంటూ ఉంటాం. వాటిల్లో కూడా మనం తినగలిగినటువంటి ధాన్యము గోధుమలు, వడ్లు, వడ్ల నుంచి బియ్యం వస్తుంది కాబట్టి ఇట్లాంటి ధాన్యంతో చేసేటువంటిది ధాన్యాధివాసం. ఈ ధాన్యాధివాసంలో ధాన్యంలో స్వామివారిని ఉంచి చేస్తారు. ఒక రోజు కానివ్వండి, లేదా కొద్దిసేపు కుదిరితే ఒక రోజు, ఒక రాత్రి, ఒక రోజు అంటే ఒక రాత్రి, ఆ రాత్రి ఇవాళ రాత్రి ఉంచి రేపు ఉదయాన్నే తీయటం, అట్లా అధివాసాలు చేస్తూ ఉంటారు. ఇది రేపు తర్వాత ఎల్లుండి అంటే పంతొమ్మిదవ తేదీన ఈ ధాన్యాధివాసం జరగబోతోంది స్వామివారికి. ఆ తర్వాత ఇరవైవ తారీఖు రోజు నాడు శర్కరాధివాసం. పంచామృతాల్లో ఒకటి శర్కర. ఆ శర్కరతో అధివాసం అంటే బెల్లం కూడా, బెల్లము శర్కర మొదలైనటువంటి ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించి దానితో ఆ మూలమూర్తులను శుద్ధి చేస్తారు. అదే శర్కరాధివాసం. ఆ రోజు నాడు సాయంత్రం మరొక అధివాసం పుష్పాధివాసం, ఫలాధివాసం. స్వామివారిని పూర్తిగా పూలల్లో అట్లాగే పండ్లలో అధివాసం చేయడమే పుష్పాధివాసం, ఫలాధివాసం. ఇలాగా ఆ స్వామివారికి పుష్పాధివాసం, ఫలాధివాసం ఇరవయవ తేదీన జరగబోతోంది. ఇవన్నీ అధివాసాలు పూర్తి చేసుకొని ఇటు మూలమూర్తులతో పాటు ఏదైతే కొత్తగా నిర్మాణమైనటువంటి ఆ భవ్య దివ్య రామ మందిరం ఉన్నదో ఆ రామ మందిరానికి కూడా, ఆ ప్రసాదానికి కూడా అధివాసం చేస్తారు. దానికి చక్కగా వాస్తు హోమాలతోటి ఆ అధివాసాన్ని కూడా శుద్ధిపరచి దానికి తగినటువంటి పూజాధికారులు కూడా నిర్వహించి దానికి చేయవలసినటువంటి హోమాలు, పూజా క్రతువులు కూడా ప్రత్యేకంగా ఉంటాయి. అధివా ప్రసాదానికి చేయవలసినటువంటి అధివాసాలు అవి కూడా చేస్తారు. దీనితో పాటుగా చివరగా అంటే ప్రతిష్ఠ రోజునాడు స్వామివారికి ఉదయాన్నే ఈ అధివాసంలో ఉన్నటువంటి స్వామివారిని మేలుకొలుపు చేసి ఎక్కడైతే స్వామివారిని ప్రతిష్ఠించబోతున్నారో ఆ ప్రతి ప్రతిష్ఠించేటువంటి స్థలంలో నవరత్నాలు, నవపాషాణాలు వీటితోటి స్వామివారి మూలమూర్తుల క్రింద అవన్నీ కూడా నవరత్నాలు వాటిని ఉంచి ఆ యొక్క ప్రతిష్ట ఎక్కడైతే జరగబోతుందో శాశ్వతంగా ఆచంద్ర తారార్కం ఆ స్వామివారు ఎక్కడైతే దేదీప్యమానంగా ప్రకాశించబోతూ ఉన్నారో అటువంటి మూలస్థానంలో ఆ నవరత్నాల్ని అక్కడ ఉంచి స్వామివారిని ప్రతిష్ఠించేందుకోసమై అంతా కూడా సిద్ధం చేసుకొని సుముహూర్తం ఏదైతే పెద్దలు పండితులు అక్కడ ఉన్నటువంటి పండితులు పెద్దలు నిశ్చయించారో ఆ సుముహూర్తానికి ఆ దేవాది దేవుడు వేదే వేద్యే పరే పుంసే అన్నట్టుగా రామాయణం చెప్పినట్టుగా వేదవేద్యుడైనటువంటి ఆ శ్రీరామచంద్ర స్వామి వారు ఎంతోమంది కొన్ని శతాబ్దాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం ఆ రోజు ఆవిష్కృతం కాబోతున్నది. ఎన్నో జన్మలు ఎంతోమంది గడిచిపోయారు రాముడి ప్రతిష్టను చూడాలి అనేటువంటి ఆతృతతో, ఆశతో, కానీ ఎవరికి ఆ అదృష్టం పట్టలేదు. ఈ తరంలో ఉన్నటువంటి ప్రస్తుతం చూస్తున్నటువంటి మనందరికీ కూడా భవ్య దివ్య రామ మందిర నిర్మాణాన్నే కాదు, ఆ రామ మందిరంలో రామచంద్రస్వామి వారి ప్రతిష్టను కూడా కనులారా అక్కడికి వెళ్ళకపోయినా సరే ఈ రోజు నాడు ఉన్నటువంటి సౌకర్యాల ద్వారా ఇక్కడి నుంచైనా వీక్షించి నమస్కరించుకునేటువంటి అవకాశం మనందరికీ కలగడం నిజంగా ఎంత అదృష్టమో అది. అటువంటి సమయం ఆ వచ్చినటువంటి సందర్భంలో ఆ యొక్క రామచంద్రస్వామి వారిని మూలమూర్తులని తీసుకుని వచ్చి ప్రతిష్ఠించేటువంటి సందర్భంలో అక్కడ ప్రతిష్ఠిస్తూ నాలుగు వేదాలకు సంబంధించినటువంటి ప్రాణసూక్తాలను కూడా చెబుతారు అక్కడ ఉన్నటువంటి పండితులు. తద్వారా ఆ రామచంద్రస్వామి వారి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం భవ్యం భవ్యంగా దివ్యంగా జరుగుతూ ఆ స్వామివారికి కళ కళాన్యాసం కూడా చేస్తారు. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత కళాన్యాసం ఉంటుంది. ఆ కళాన్యాసాన్ని కూడా స్వామివారికి కళలు చేరేందుకోసం ఈ పదహారు కళలు షోడశ కళా ప్రపూర్ణుడిగా ఆ స్వామివారిని తయారు చేసి ఆ స్వామివారికి చక్కగా స్థిరంగా సుస్థిరంగా దానికి బంధనం చేసి మిగతా కార్యక్రమాలన్నింటి నేత్రోన్మీలనం, ఆ తర్వాత మళ్ళీ యాగానికి వచ్చేటప్పటికి పూర్ణాహుతి, మిగతా హోమాలన్నీ కూడా చేసి పూర్ణాహుతితో ఆ యాగాన్ని ప్రతిష్టా కార్యక్రమాన్ని పరిసమాప్తం చేస్తారు అక్కడ ఉన్నటువంటి యాగాచార్యులు. ఇది ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం.
దీనికి అనేక రకాలైనటువంటి శాస్త్ర పండితులు, జ్యోతిష్య పండితులు, వేద పండితులు, నాలుగు వేదాలు తెలిసినటువంటి, నాలుగు వేదాలను చదివినటువంటి, నాలుగు వేదాల నుంచి వేద పండితులు. ఎందుకంటే ప్రతిరోజు కూడా యాగం జరుగుతున్నటువంటి సందర్భంలో, ప్రతిష్టా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రతిరోజు కూడా నాలుగు వేదాలని పారాయణం చేయడం, అక్కడ వేద పారాయణము, రామాయణ పారాయణము ఇటువంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. కాబట్టి నాలుగు వేదాల పండితులు, శాస్త్ర పండితులు, ఆగమ పండితులు, ఆగమాలను తెలిసినటువంటి వారంతా కూడా అక్కడ చక్కగా వేంచేసి వారి వారి జన్మలని తరించుకోబో తరింపజేసుకుంటూ ఉన్నారు. ఎంతటి అదృష్టమో వారిది, ఎంతటి ఆనందదాయకం వారిని వారి అక్కడ వెళ్ళినటువంటి వారిని తలుచుకుంటేనే ఒళ్ళు పులకరించిపోతుంది కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఉంటే. అంతటి అదృష్టం అక్కడ ఉన్నటువంటి వారందరికీ దక్కింది. అటువంటి కార్యక్రమం జరుగుతూ జరుగుతూ చివరిలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత ఆ యొక్క రామ రామచంద్ర స్వామి వారు అక్కడ వేంచేపు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి యజమాని, ప్రధానిగా ప్రధానమైనటువంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారు ఆ స్వామివారిని ప్రార్థన చేస్తారు. ఒక ప్రార్థన, స్వాగతం దేవదేవేశ, ఈ యొక్క ఏదైతే ఆలయం రామచంద్రస్వామి వారి ఆలయం నిర్మాణం జరిగిందో అక్కడికి నువ్వు వేంచేయవయ్యా, ఇక్కడికి నువ్వు రావయ్యా రామచంద్రస్వామి అంటూ ఆ యజమానిగా ఉన్నటువంటి వారు ఆచార్యులు వాళ్ళంతా కూడా ఆ స్వామివారిని పిలుస్తారు. ఆ స్వామివారిని స్వాగతం చేస్తూ చక్కగా ప్రతిష్టాపన అంతా అయిన తర్వాత ఆ స్వామివారిని స్వాగతం చేస్తూ చెప్తారన్నమాట. ఆచంద్ర తారార్కం కూడా అక్కడ ఉన్నటువంటి స్వామివారు ఆచంద్ర తారార్కం అక్కడ చక్కగా భక్తులందరినీ కూడా మద్భాగ్యత్వం ఇహాగత, ఏవైతే మనం ప్రతిష్ఠించినటువంటి ఆ రామచంద్ర స్వామి వారు వేంచేసినటువంటి దేవాలయం నుంచి అందరూ భక్తి భక్తులందరినీ, ఆస్తికులందరినీ కూడా అనుగ్రహించాలి, స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ కూడా అందాలి అని చెప్పేసి ఆ నిర్మించినటువంటి దేవాలయం ఆచంద్ర తారార్కం వెలుగొందాలి అని చెప్పేసి ఆ యజమాని ఆకాంక్షిస్తూ ఆ స్వామివారిని అక్కడ ప్రార్థిస్తూ ఉంటారు. అటువంటి సందర్భం ఈ రోజునాడు గొప్పనైనటువంటి సందర్భంలో మనమందరం కూడా సాక్షీభూతంగా నిలబడుతూ ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నందుకు నిజంగా చాలా అదృష్టవంతులం. ఈ సందర్భంలో ఓ రెండు మాటలు ఆనందంతో చెప్పుకోవాల్సినటువంటి మాటలు అనిపించి ఇలా మీ ముందరికి వచ్చి క్లుప్తంగా అందులో జరిగేటువంటి కార్యక్రమాలను క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేసి ఇది వీక్షించినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరలో ఇంకొక మూడు రోజుల్లో జరగబోయేటువంటి ఆ మహత్కార్యం కోసం మనమంతా కూడా చక్కగా ఎదురు చూస్తూ ఉన్నాం. కొన్ని కోట్ల ప్రజలు ఆ రామచంద్రస్వామి వారు ఎప్పుడు ఆవిష్కృతం అవుతా ఆవిష్కరిస్తారు అని చెప్పేసి ఆ ప్రజలంతా భక్తులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఎప్పుడెప్పుడు వస్తుంది అని మనమంతా కూడా ఆ స్వామివారిని తలుచుకుంటూ శ్రీరామ జయరామ జయ జయ రామ అని ఆ స్వామివారిని జపిస్తూ తప్పకుండా ఆ స్వామివారి ప్రతిష్ఠ జరగబోయేటువంటి సుముహూర్తం కోసం అందరం కూడా ఎదురు చూద్దాం. జయ శ్రీరామ. అందరికీ చూస్తున్నటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం. ఓం స్వస్తి.